Hi అండి, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు రెసిపీ వచ్చేసి దొండకాయ పచ్చిమిరపకాయల రోటీ పచ్చడి. ప్రాసెసింగ్లోకి వెళ్ళిపోదాం. Two tablespoon oil. Oil heat అయిందండి. కొంచెం పచ్చిమిరపకాయలు ఫ్రై చేసుకుందాం. ఈ పచ్చిమిరపకాయలు కలిదిప్పుదాం. పచ్చిమిరపకాయలు ఫ్రై అయినాయండి. ఇవి తీసుకొని ఓ పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులోకి దొండకాయ ముక్కలండి, అలానే టమాటాలు, ఉల్లిగడ్డ, కొంచెం పసుపు, కొంచెం సాల్టు, మెంతులు కొంచెం, జీలకర్ర, ధనియాలు, ఇవన్నీ ఫ్రై చేసుకుందామండి. ఈ ప ఒక ఫైవ్ మినిట్స్ మూత పెడదాం. మూత తీసుకుందాం ఫ్రెండ్స్. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటిద్ది కాబట్టి మధ్య మధ్యలో కలుపుకోండి. ఇంకోసారి మూత తీసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం చింతపండు, నేను కడిగాను చింతపండు, మరోసారి కలదిప్పుకోండి. ఇంకొక రెండు నిమిషాలు మూత పెట్టుకుందామండి. ఇప్పుడు మూత తీసుకుందామండి. ఫైనల్లీ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర, అలానే కరివేపాకు ఒకసారి కలదిప్పుకుందాం. గ్యాస్ ఆఫ్ చేసుకుందామండి. ఇప్పుడు రోట్లో దంచుకుందామండి. పచ్చిమిరపకాయలు ఇందాకలు ఉప్పు వేసాం కదా కొంచెం, ఇప్పుడు కొంచెం ఉప్పు, ఇప్పుడు దొండకాయ ముక్కలు వేసుకొని దంచుకుందాం.
Twenty forty.
ఏ పచ్చడైనా రోట్లో దంచుకుంటేనే దాని రుచి అనేది బాగుంటుందండి. ఫైనల్లీ చిన్నెల్లిపాయలండి. అయిపోయిందండి. ఇప్పుడు ఒక బౌల్లోకి వేసుకుందాం. బౌల్లోకి వేసుకుందాం. ఇంతే ఫ్రెండ్స్, దోశ దొండకాయ పచ్చడి. దొండకాయ పచ్చడి ఇది వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది ఫ్రెండ్స్, మామూలుగా ఉండదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Please subscribe.